కొత్త పాస్ పుస్తకాల్లో గందరగోళం, సరిచేసి ఆన్లైన్ చేస్తున్న అధికారులు. భూ యాజమాన్య హక్కు పత్రం మరియు పట్టాదారు పాస్ పుస్తకం రైతు కూలీల సంక్షేమ ప్రభుత్వ ధ్యేయం. సో ఈ విధంగా మనం చూసుకుంటే రీసర్వే పూర్తయిన ఎలమంచిలి మండలం బూరుగుపల్లి గ్రామానికి చెందిన పాస్ పుస్తకాలు వచ్చాయి. ఇక్కడ 12 పుస్తకాల్లో తప్పులు ఉన్నట్లు గుర్తించారు. భీమవరం మండలానికి 1500 పుస్తకాలు రాగా 60 వరకు దోషాలు ఉన్నట్లు గుర్తించారు. కొమరాడ గ్రామంలో 1400 పుస్తకాలకు 300 సంయుక్త ఎల్పిఎంలతో ఉన్నాయి. భీమవరం కలెక్టరేట్లో ఇలా మనం చూసుకుంటే ఒకటి కాదు, రెండు కాదు, ఎక్కడైతే కొత్త పాస్ పుస్తకాలు అయితే వచ్చినాయో అక్కడ అన్నీ కూడా చాలా వాటిలో అయితే తప్పులు ఉన్నాయి. సరిదిద్దాల్సినవి ఎన్నో ఉన్నాయి. కొన్ని పుస్తకాల్లో పేర్లు తప్పు ఉంటే మరికొన్నింటిలో ఫోటోలు లేవు. రీసర్వేలో భాగంగా కొంతమంది రైతులకు కలిపి సంయుక్త ఎల్పిఎంలు సంఖ్యలు కేటాయించారు. దీంతో క్రయ విక్రయాలు జరపాలన్నా, రుణాలు పొందాలన్నా ఎల్పిఎంలో కూడిన అందరి నుంచి కూడా అనుమతి పత్రాలు తీసుకోవాలి. నా ఆస్తిపై నేను రుణం పొందాలంటే పక్క రైతుల నుంచి ధృవీకరణ ఎందుకని పలువురు ప్రజాప్రతినిధులు పరిష్కార వేదికలో ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తున్నారు. పూర్వం ఒక రైతు సర్వే సంఖ్య దానితో అతని పొలం వివరాలతో పాస్ పుస్తకం ఇచ్చేవారు. ఇప్పుడు అదే విధంగా ఇవ్వాలని కోరుతున్నారు. రైతులకు పంపిణీ చేసే ముందే తప్పులున్న పాస్ పుస్తకాలను అధికారులు గుర్తిస్తున్నారు. తేడాలను సవరించి వాటిని మళ్ళీ ఆన్లైన్లో అప్లోడ్ చేస్తున్నారు. వాటికి సంబంధించి కొత్త పాస్ పుస్తకాలు వచ్చిన తర్వాత రైతులకు ఇస్తామని చెప్తున్నారు. ఈ విధంగా కొత్త పాస్ పుస్తకాలు అంటే రైతులకు సంబంధించి పాస్బుక్లు వచ్చినప్పటికీ కూడా అవన్నీ కూడా మళ్ళీ వెనక్కి పంపించి అన్నీ సరి చేస్తున్నారన్నమాట. అది మాత్రం నిజమే. ఎందుకంటే ఎవరి భూమి అయితే వారికి హక్కు ఉంటుంది. వారు రుణం తెచ్చుకోవడానికి పక్క రైతుల మీద రిక్వెస్ట్ చేసుకున్న అంత బతిమాల కోసం అవసరం ఉంది. అందుకే మళ్ళీ ఇవన్నీ కూడా మళ్ళీ పక్కకైతే బయటకైతే తీసుకెళ్తున్నారన్నమాట. అంటే దాన్ని పక్కన పడిచేసి మళ్ళీ అన్ని డీటెయిల్స్ అన్ని ఎక్కించి తర్వాత మళ్ళీ కొత్త పాస్ పుస్తకాలు అయితే ఇవ్వడం జరుగుతుంది, పాస్బుక్లు అనేవి. సో ఇది మనకు తాజా సమాచారం ఏపీలోని ఇలా జరుగుతుందన్నమాట పాస్బుక్ సంబంధించి అన్నీ కూడా. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.